వాళ్ళకన్నా
రమేష్.
ఇప్పుడు ఏం ప్రశ్న?
కాలేశాను.
పిలువు, కాళేశ్వరం పిలువు.
ఎందుకంటే వాళ్ళ తరపున అన్న డేటా నెల్లూరులో ఉన్నాడు కాబట్టి వాళ్ళ తరపున.
మెయిన్ ముద్దాయి నల్ల చొక్కా వేసుకున్నాను నా. జి వెంకటేశ్వర్లు. నేను గత 7 సంవత్సరాల నుంచి కావలి డిపోలో హైర్ బస్సుగా డ్యూటీలు చేస్తున్నాను. ఈరోజు కావలి డిపోలో ఆన్ కాల్ డ్రైవర్గా తీసుకోమని మేము సిఐ గారిని అడిగిన మేడంని. అయితే మీరు హైర్ బస్కే చేయాలా అన్నారు. మాకు పూట గడవట్లేదు మేడం ఈ కావల్లో. ఆ జీతానికి 1000 రూపాయలు 1600 డ్యూటీలు వేస్తే మాకు పట్టాత్రం ఉంటుంది. 7 సంవత్సరాల నుంచి చేస్తున్నాం కదా అంటే మీరు హైర్ బస్సుకే చేయాలన్నారు. మేము ఆగిపోయినాం.
మొత్తం ఎన్ని బస్సులు ఉన్నాయి కావల్లో? కావల్లో ఎన్ని బస్సులు ఉన్నాయి?
37 హైర్ బస్సులు ఉన్నాయి. డ్రైవర్లు 74 మంది. 74 మంది కూడా మొత్తం నిలిచిపోయింది. ఆన్ కాల్గా సగం మందిని తీసుకొని సగం మందిని హైర్ బస్సులు చేస్తుంటారు. అట్లా హైర్ బస్సుకు ఉపయోగపడుద్ది, ఇట్లా డిపార్ట్మెంట్ బస్సుకు ఉపయోగపడుద్ది. అంటే ఒక్కరు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు మమ్మల్ని అధికారులు.